హనుమాన్ జయంతి పర్వదినాన్ని పురస్కరించుకొని ఒంగోలు నగరంలో వివిధ ఆంజనేయ స్వామి దేవస్థానాలు భక్తులతో కిటకిటలాడాయి. వేకువజాము నుంచి భక్తులు దేవస్థానాలకు చేరుకొని హనుమంతుని అభిషేకాది క్రతువుల్లో పాల్గొన్నారు. ఒంగోలు నగరంలోని మంగమూరు రోడ్డు సుందర్ నగర్లో ప్రసిద్ధ శ్రీ పంచముఖ ఆంజనేయస్వామివారి దేవస్థానంలో హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. గర్భాలయంలో గల శ్రీ పంచముఖ ఆంజనేయునికి పాలు, పెరుగు, తేనె, గంధం, కొబ్బరి నీరు వంటి ద్రవ్యాలతో శాస్త్రోక్తంగా అభిషేకాన్ని జరిపించి మహామంగళహారతులు సమర్పించారు. స్వామివారిని వివిధ రకాల పండ్లతో పాటుగా వడమాలలతో, మల్లెపూలతో చూడచక్కగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించారు. కార్యక్రమంలో భాగంగా పెద్ద సంఖ్యలో విచ్చేసిన భక్తులు దేవస్థానాల ముందర బారులు తీరారు.
దేవకార్యముల దిక్కువరేణ్యుడు భావింపగల తపఫల పుణ్యుడు. దేవకార్యముల దిక్కువరేణ్యుడు భావింపగల తపఫల పుణ్యుడు. శ్రీ వెంకటేశ్వర సేవాగ్రగణ్యుడు, శ్రీ వెంకటేశ్వర సేవాగ్రగణ్యుడు, సావధానుడు సర్వశరణ్యుడు. పెరిగినాడు చూడరు పెద్ద హనుమంతుడు, పరగినాన విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరు పెద్ద హనుమంతుడు, పరగినాన విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరు పెద్ద హనుమంతుడు, పెరిగి.
భక్త మహాశయులకు విజ్ఞప్తి. భాగవతులారా, హనుమత్ జయంతి మహాపర్వదినం. అంజనాదేవి గర్భవాసుడు, వాయువంశోద్భవుడు, శ్రీరామచంద్రమూర్తికే తన జీవితాన్ని అంకితం చేసి సేవించి తరించిన మహానుభావుడు, కఠోర బ్రహ్మచర్య వ్రతనిష్ఠుడు, చిరంజీవి శ్రీ ఆంజనేయ స్వామి వారు ఆవిర్భవించినటువంటి మహాపర్వదినం. వైశాఖ బహుళ దశమి నాడు పూర్వాభాద్ర నక్షత్రంలో వైద్యుతి యోగంలో శనివారం నాడు ఆంజనేయ స్వామి పుట్టాడని మన పరాశర సంహిత శాస్త్రాలు చెబుతున్నాయి. దేశం యావత్తు కూడా అత్యంత వైభవంగా వారి వారి శక్త్యానుసారంగా ఆ స్వామివారికి సేవాది కార్యక్రమాలు చేస్తూ ఆనందంగా ఈ యొక్క పండుగని జరుపుకుంటూ ఉంటారు.